బాబాయ్, ఎలా ఉన్నావు బాబాయ్? పెన్షన్ తీసుకుంటున్నావా బాబాయ్ నువ్వు?
బాగానే ఉన్నాను కళావతమ్మ. ఇంకా పెన్షన్ అంటావా? ఇస్తుంది గవర్నమెంట్, ఇస్తుంది, ఇంటికే వచ్చి ఇస్తా ఉన్నారు. ఏమా కళావతి, నీకు పెన్షన్ రావడం లేదా?
నాకెందుకు ఇస్తుంది బాబాయ్? నా వయసు ఎంత? ఇప్పుడే 50 నిండిని అంతే. 60 ఏళ్ళ కదా పెన్షన్ ఇచ్చేది. ఇంతకీ బాబాయ్, గవర్నమెంట్ మీకు పెన్షన్ ఎంత ఇస్తుంది బాబాయ్?
ఎంత ఇస్తుంది కళావతమ్మ? 6,000 ఇస్తుంది. మాకు వృద్ధుడికైతే 4,000 ఇస్తుంది, డిజబిలిటీ కింద 6,000 ఇస్తుంది, అంతే కళావతమ్మ.
ఏం బాబాయ్, నా వయసు 63 ఏళ్ళు, మరి నాకు పెన్షన్ ఇవ్వాలి కదా గవర్నమెంట్. అయితే ఎక్కడ పెట్టుకోవాలి బాబాయ్ ఇది పెన్షన్ ఎలా ఇస్తారు?
అదేంటి కళావతమ్మ, నీ వయసు ఇంకా 50 ప్లస్ అన్నావు, ఇప్పుడేమో 63 అంటున్నావు. ఎట్లా కళావతమ్మ, నీకు వయసు లేదు కదా?
ఊరుకో బాబాయ్, నాకు వయసు లేకపోవడం ఏంటి? తెల్ల జుట్టు వస్తేనో నాకు ఇంక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఇస్తుంది గవర్నమెంట్? 6,000, 4,000 అంటే మాటలా? నేను త్వరగా వెళ్ళి పెట్టుకుంటాను బాబాయ్.